సినీ ఇండస్ట్రీలో సక్సెస్ అవ్వడం అంటే సాధారణమైన విషయం కాదు. నిర్మాతలు జూద క్రీడ లాంటి ఇండస్ట్రీలో అడుగు పెట్టాలంటే వందల కోట్ల ఆస్తి ఉండాలి, లేదంటే నాశనం అయిపోవాల్సింది. ఎంతో మంది పాపం అఘాయిత్యం చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. కొన్ని కొన్నిసార్లు మంచి సినిమాలు తీసినప్పటికి కూడా ఆడియన్స్ కి రీచ్ అవ్వడంలో విఫలమవుతుంటాయి. ఎందుకంటే హైప్ లేకపోవడం వల్ల అని చెప్పొచ్చు. ఆడియన్స్ ని చేరుకోవాలంటే ఆకర్షణీయంగా థియేట్రికల్ ట్రైలర్ లేదా ఒక బ్లాక్ బస్టర్ పాట కానీ ఉండాలి. అప్పుడే థియేటర్స్ కి కదులుతారు. ఎవరు అవునన్నా కాదన్నా ఇది కాదు అనలేని నిజం. రీసెంట్ గా Director Mohan Srivatsa Barbarik అనే చిత్రాన్ని తెరకెక్కించాడు. విడుదలకు ముందు ఈ సినిమా ప్రమోషన్స్ ని చాలా గట్టిగానే చేశాడు. సోషల్ మీడియా మరియు టీవీ ఎంటర్టైన్మెంట్ షోస్ లో కూడా తన సినిమాని ప్రమోట్ చేసుకున్నాడు. Satya Raj, సత్యం రాజేష్, Udayabhanu లాంటి ప్రముఖ నటీనటులు ఈ చిత్రంలో నటించగా ప్రముఖ Director మారుతి ఈ చిత్రాన్ని సమర్పించాడు. థియేట్రికల్ ట్రైలర్ కూడా పర్వాలేదు అనే రేంజ్ లో ఆసక్తికరంగా ఉంది. సినిమాకి కనీస స్థాయి ఓపెనింగ్స్ ని రప్పించగల తారాగణం ఈ చిత్రంలో ఉంది. అయినప్పటికీ కూడా ఓపెనింగ్ వసూలు రాలేదు. నిన్న ఈ చిత్ర దర్శకుడు మోహన్ శ్రీవాస్తవ ఒక థియేటర్కి వెళ్లి ఆడియన్స్ రెస్పాన్స్ ఎలా ఉందో చూద్దామని అనుకుని వెళ్ళాడు. తీరా ఆ థియేటర్లో చూస్తే కేవలం 10 మంది ప్రేక్షకులు మాత్రమే ఉన్నారు. వాళ్ళని సినిమా ఎలా ఉందని అడగ్గా చాలా బాగుందని చెప్పారు. సినిమా బాగుందని ఇంతమంది చెప్తున్నప్పటికీ కూడా జనాలు థియేటర్కి రావడం లేదని పాపం Director తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేశాడు. ఆయన మాట్లాడుతూ ఆడియన్స్ రెస్పాన్స్ ఎలా ఉంటుందో చూడడానికి Barbarik ఆడుతున్న ఈ థియేటర్లోకి రావడం జరిగింది. థియేటర్ లోపల కేవలం 10 మంది మాత్రమే ఉన్నారు. వాళ్ళని సినిమా ఎలా ఉందని అడిగితే బాగుందని చెప్పారు. కానీ ప్రేక్షకులు మాత్రం ఈ చిత్రాన్ని చూసేందుకు థియేటర్స్ కి రావడం లేదు. ఈ చిత్రం కోసం అన్ని వదిలేసి 2.5 సంవత్సరాలు కష్టపడ్డాను. ఇప్పుడు నా మానసిక పరిస్థితి నా భార్య చూసి నేను ఎక్కడ ఆత్మహత్య చేసుకుంటానో అని భయపడుతుంది అంటూ చెప్పుకొచ్చాడు మోహన్ శ్రీవాస్తవ. అనంతరం ఏడుస్తూ తన చెప్పులను తీసి కొట్టుకున్నాడు. ఈ ఘటన సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. మోహన్ శ్రీవాస్తవ పరిస్థితిని చూసి నెటిజన్స్ జాలి చూపిస్తున్నారు. టాలీవుడ్ లో చిన్న సినిమాలకు అసలు ఆదరణ లేదని, ప్రేక్షకులు ఎవరూ చూడడానికి థియేటర్లకు రావడం లేదని ఈ సంఘటన చూస్తే అర్థమవుతుంది. రాజమౌళి, సందీప్ రెడ్డి వంగ లాంటి పెద్ద డైరెక్టర్లు తీస్తున్న హిట్ సినిమాలు మాత్రమే ప్రేక్షకులు థియేటర్లకు వస్తున్నారు. చిన్న సినిమాలు, మంచి కథాంశంతో వచ్చే సినిమాలు బాగున్నా కూడా జనాలు డబ్బులు పెట్టి థియేటర్లో చూడడానికి అసలు ఇష్టపడడం లేదు. ఈ దృక్పథం టాలీవుడ్ లో కొత్త సినిమాలు చూసేవారికి, క్రియేటివ్ గా తీసేవారికి శరాఘాతంగా మారింది. చిన్న సినిమా దర్శకులు, నిర్మాతలు నట్టేట ముంచి ఆత్మహత్యకు పురుగొల్పుతోంది. ఈ పరిస్థితి మారినప్పుడే టాలీవుడ్ బాగుపడుతుంది.
హలో అండి, నేను ఇప్పుడే Barbarik సినిమాకి వెళ్ళాను. థియేటర్లో 10 మంది ఉన్నారు. 10 మంది దగ్గరికి వెళ్ళి నేను Director అని చెప్పకుండా ఒక్కొక్కరికి అడిగాను, భయ్యా సినిమా ఎలా ఉందని. సినిమా చాలా బాగుంది, చాలా బాగుంది అన్నారు. నిజం చెప్పండి భయ్యా, నేను డైరెక్టర్ని అని అంటే, సార్ డైరెక్టరా మీరు అని హగ్ చేసుకుని సినిమా చాలా బాగుంది సార్ అని అంటే నాకు కళ్ళల్లో నీళ్ళు ఆగలేదు. ఎందుకు మరి 10 మంది థియేటర్లో ఉన్నారు, 15 మంది థియేటర్లో ఉన్నారు?
ఎందుకు నాకు అర్థం కాలేదు. అంటే ఏం చేస్తే వస్తారు? నేను ఇంత ఇంత 2.5 ఏళ్ళు పిచ్చి కుక్కలా కష్టపడ్డాను, పిచ్చి కుక్కలా కష్టపడ్డాను 2.5 ఏళ్ళు. మీకు ఒకటి చెప్పాలి, నేను నిన్న సాటర్డే ఆఫీసులో చిన్న మనస్తాపం అయింది, థియేటర్కి ఎవరు రావట్లేదని చెప్పేసి ఇంటికి వెళ్ళాను. మా ఆవిడ సినిమా 4:40 షోకి వెళ్ళింది, నేను 5 o'clockకి ఇంటికి వెళ్ళిపోతున్నానని చెప్పాను. నువ్వు సినిమా చూసిరా, నేను ఇంటికి వెళ్తున్నాను అన్నాను భయ్య. మా ఆవిడ పరిగెత్తుకొని వచ్చేసింది భయ్య. నాకు అప్పుడు అనిపించింది, నేను ఎక్కడ మనస్తాపానికి చెంది ఆత్మహత్య చేసుకుంటారేమో అని వచ్చేసింది భయ్య. అంటే 2.5 ఏళ్ళ కష్టం తనకు తెలుసు, తనకు తెలుసు. మలయాళం కంటెంట్లు, మంచి కంటెంట్లు చూస్తారు థియేటర్లో అని చెప్పి చేశాను భయ్య. నేను కాన్ఫిడెన్స్తో ఒక మాట అన్నాను భయ్య జనాలందరికీ, సినిమా కానీ మీకు నచ్చకపోతే నా చెప్తే నేను కొట్టుకుంటా అన్నా, నా చెప్తే నేను కొట్టుకుంటా అన్నా, నా చెప్తే నేను కొట్టుకుంటానంటే కూడా జనాలు రాలేదు.